మీకు స్టోరీ నెరేట్ చేసేటప్పుడే పవర్ స్టార్ హీరో అని చెప్పేసి చెప్పారు.
అవునవును, ఆ మూవీ ఆల్రెడీ అనౌన్స్ చేసిన తర్వాత.
సో ఫస్ట్ మీరు కనెక్ట్ అయింది దీనికి స్టోరీకా, పవర్ స్టార్ హీరో?
లేదు, స్టోరీకి. Yeah, story first నేను కనెక్ట్.
Actually late late eighties కదా లేట్ ఎయిటీస్ కదా అండ్ శారీస్ లుక్స్ కానీ మీరు ఆ లుక్స్ కానీ దాంట్లో మీరు ఎలాంటి కేర్ తీసుకున్నారు అండ్ మీ ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా లుక్ వైజ్?
ఫస్ట్ డైరెక్టర్ గారి ఇన్పుట్సే, వాళ్ళే చెప్పారు ఇలా ఉండాలి, ఇలా ఇలాంటి. నేను కూడా కొంచెం యాడ్ చేశాను దాంట్లో.
అండ్ అలాగే సో పవన్ సార్ ప్రాజెక్ట్స్ వల్ల కొంచెం డిలే అయింది, సో మధ్యలో వచ్చారు డేట్స్. సో మీరేమన్నా మధ్యలో ఎక్కడైనా వేరే ప్రాజెక్ట్స్లో స్ట్రక్ అవ్వడం ఏమైనా జరిగిందా? సో దీని మీదే ఫోకస్ ఉన్నారు?
లేదు, నేను అలా ఏం లేదు. నేను ప్యారలల్లీ మూవీస్ చేస్తున్నాను because sudden గా ఎలక్షన్ జరిగింది and then he got sir D C M అవ్వకుండా ఉంటే ఇది స్టార్ట్ చేశాను కదా. సో బట్ నేను ప్యారలల్లీ మూవీ చేస్తున్నాను. బట్ సార్ ఎప్పుడు నా మన అందరికీ తెలుసు, we were all flexible with our dates. ఎప్పుడు డేట్స్ కావాలంటే అప్పుడు we were giving, because sir dates important కదా. సో.